Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా ఎమ్మీగా masala vadalu అయితే చేశాను. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అనే చెప్పాలి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. తప్పకుండా నేను ఎట్లా చేశానో సేమ్ ప్రాసెస్ ట్రై చేయండి. ఇంకా సూపర్గా వచ్చినాయి తెలుసా, సూపర్గా వచ్చాయి అంటారు ఇంట్లో వాళ్ళందరూ. చాలా బాగా చేసామని అందరూ మెచ్చుకుంటారు, అంత బాగున్నాయి. మీరు కూడా ప్రాసెస్ చూసి ఒక్కసారి ట్రై చేసేయండి. ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా masala vadalu అయితే రెడీ అయిపోయినాయి, చాలా బాగున్నాయి. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా రెడీ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మరి masala vadalu ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దామా మరి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం masala vadalu కోసం పప్పులు అయితే నానబెట్టుకుందాము. నేను ఒక కప్పు పచ్చెనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు పల్లీలు వేసుకోండి. వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఇవి వేసుకుని మనం masala vadalu చేసుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? ఇప్పుడు ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుందాం వీటిని. ఒకటికి 2 సార్లు క్లీన్ చేసేసుకుని ఇవి నిండేంత వరకు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని 3 లేదా 4 గంటల పాటు నానబెట్టుకుందాం, ఓకేనా? ఇవి మనం 3 లేదా 4 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఓకేనా? అంటే నేను ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. మనకి శనగపప్పు పల్లీలు అనేది బాగా బాగా నానిపోయాయి. ఖచ్చితంగా పల్లీలు వేసి డెఫినెట్గా మీరు ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీటిని క్లీన్ చేసేసుకుందాం, ఓకేనా? చూడండి, ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, ఇందులో వేసేసుకోండి. ఎందుకంటే మనకి పప్పులో వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, ఓకేనా? ఎలా ఉంచేస్తే మనకు వాటర్ అనేది మొత్తం దిగిపోద్ది. ఇప్పుడు మనం వీటిలో కావాల్సిన మసాలాని మనం మిక్సీ పట్టుకుందాం. ఈలోగా మనకి వాటర్ అనేది కిందకి దిగిపోద్ది, ఓకేనా? ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాము. అలాగే ఒక 4 లవంగాలు కూడా వేసుకుందాము. అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకుందాము. అలాగే 1 ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. వీటితో పాటు ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోండి, ఓకేనా? అలాగే 3 ఎండుమిర్చిని కూడా చీల్చుకుని వేసుకోండి ఇలాగా. వీటితో పాటు ఒక 4 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇవి మిక్సీ పట్టుకుందాం ఫస్ట్, ఓకేనా? ఇందులో వాటర్ కంటే ఏమి వేయకూడదు అసలు. పిండి కలిపేటప్పుడు కానీ ఎప్పుడు అసలు దీంట్లో వాటర్ అనేది వాడం మనము, అది గమనించాలి. ఇందులో వాటర్ కంటే ఏం వేయకుండానే మనం వీటిని పేస్ట్ పట్టుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చగా మనం దీన్ని ఇలా పేస్ట్ పట్టుకోవాలి, నీళ్లు కంటే ఏం వేయకుండా.
ఇప్పుడు ఇందులో మనం పచ్చెనపప్పు ఉంది కదా నానబెట్టేది, అది ఒక గుప్పుడు ఇందులో వేసుకుందాము. ఇందులో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇది కూడా బాగా మెత్తగా పట్టకూడదు, కొంచెం పప్పు ఉండేటట్టే మనకి మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? ఇట్లా మనం పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది, అస్సలు నీళ్ళు వేయకూడదు. ఓకేనా? ఇలా మొత్తం బాగా పేస్ట్లా కాకుండా మనకి కొంచెం పప్పు ఉండేటట్టు చూసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇది మనం మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు కూడా ఈ పప్పు కూడా ఇప్పుడు మనం అస్సలు నీళ్ళు వేయకుండా సేమ్ కొంచెం అక్కడక్కడ పప్పు తగిలేటట్టు మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనా? చూడండి, మొత్తం పిండి అంతా నేను ఇలా కలిపేసుకున్నాను, ఎక్కడ నీళ్ళు అనేది వాడకుండా. ఓకేనా? ఇది తీసుకుందాం ఈ గిన్నెలోకి. చూడండి, పిండి అంతా నేను మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మిగతాయి కూడా వేసేసుకుందాం. ఇందులోని ఆనియన్స్ అవి కూడా వేసేసుకుందాము. నేను ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ వేసేలోపు ముందు ఒకసారి ఈ పిండిని మొత్తం అంతా బాగా కలుపుకుందాము. ఎక్కడ నీరు అనేది అసలు తగలకూడదు. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుని అప్పుడు ఆనియన్స్ అవి వేసుకుందాం. ఓకేనా? చూడండి, పిండి అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనలో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవి కూడా ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. మొత్తం పిండిలో కలిసేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం. అస్సలు నీరు అనేది ఎక్కడా వాడకూడదు. ఓకేనా? చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఎలా ఉండ అవుతుందో లేదో చూసుకోవాలి. చూడండి, మనకు ఉండ అవుతుంది కదా, ఎక్కడ తడి కంట లేకుండా మనకు లూజ్గా లేదు పిండి, ఇలా ఉంటే సరిపోద్ది. ఓకేనా? ఇది చిన్న చిన్న ఉండల కింద చేసి పెట్టేసుకుందాం ఫస్ట్. చూడండి, ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండల కింద చేసి పెట్టేసుకుందాము. మనకి గారెకి ఎంత అయితే కావాలో అంత చేసి పెట్టేసుకుంటే సరిపోద్ది. మనం ఫస్ట్ ఉండలాగా ఇలా ఉండలా చేసి పెట్టేసుకున్నామంటే సింపుల్ అయిపోద్ది. మనం నూనె వేడెక్కగానే వేసేయడానికి చాలా సింపుల్ అయిపోద్ది. ఫస్ట్ ఇలా బాల్స్ లాగా రెడీ చేసేసుకుని పెట్టేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో తీసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ ఒకే సైజు. ఓకేనా? మొత్తం అంతలాగా బాల్స్ లాగా చుట్టేసుకుందాం. చూడండి, ఇలా ఉండలు చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుని మనం డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుందాము. చూడండి, గారెలు వేయడం కోసం నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. మనకి ఆయిల్ అనేది బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు మనం గారెలు వేసుకుందాము. చూడండి, ఇలా ఒక బాల్ తీసుకుని ఇలా మధ్యలో అరచేతిలో పెట్టి ఇలా నొక్కాలి. ఇలా నొక్కడం వల్ల ఏదవుతుంది, మనకి మధ్యలో లావుగా ఉండి ఈ చివర్లు సన్నంగా ఉంటాయి. ఇలా నొక్కుని జాయిగా వేసేసుకోవడమే, చాలా సింపుల్. ఇలా నొక్కి ఇలా వేసేయడమే.
మొత్తం అన్నీ ఇలా వేసేసుకుందాము. చూడండి, ఇలా గారెలు మొత్తం పేనాలు ఎన్ని పడతాయి అన్నీ వేసేసుకోండి, ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా? అవి ఒకవైపు కలర్ వచ్చేంత వరకు అస్సలు కదపకూడదు. ఇలా చాలా సింపుల్. ఇలా ఒకసారి బాల్స్ చేసుకుని పెట్టేసుకున్నామంటే, ఇలా బాల్స్ చేసి పెట్టుకున్నామంటే చాలా సింపుల్. ఇలా అరచేతిలో పెట్టుకుని ఇలా ఒక్కసారి ఫ్రెష్ చేసామంటే మనకి vada అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎట్లా వస్తున్నాయో? ఓకేనా? మొత్తం అన్నీ ఇలా వేసేసుకుందాము. చూడండి, ఇలా వేసేసుకుంటే సరిపోద్ది. ఇవి మనకి ఆయిల్లో వేగేటప్పుడు మొత్తం ఇల్లంతా భలే స్మెల్ వస్తుంది తెలిసిన. ఇప్పుడైతే మాకు చాలా బాగా స్మెల్ వస్తుంది. చాలా సింపుల్. ఇలా ఉండలు చేసి పెట్టుకున్నామంటే మనకి వేయడం అయితే చాలా సింపుల్. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇవి మనకి ఒక పక్క ఎర్రగా ఏగేంత వరకు రెండో వైపుకి తిప్పకూడదు, అసలు తిప్పకూడదు అసలు. ఓకేనా? అంటే మనకు అసలు కదపకుండా ఒకవైపు రెడ్గా అయిన తర్వాత మాత్రమే ఏదన్నా గరిటె కానీ లేదన్నా ఏదో ఒకటి పెట్టి కలపాలి. ఓకేనా? చూసారా, వాటంతట అవే పైకి తేలుతున్నాయి. చూసారా, ఇలా ఎర్రగా అయిన తర్వాత మాత్రమే మనం రెండో వైపు తిప్పుకోవాలి. అప్పటి వరకు మనం అసలు కలపనే కలపకూడదు. ఇప్పుడు మొత్తం అన్నీ రెండో వైపు తిప్పేసుకుందాం. స్మెల్ అయితే అద్దరిపోతుంది తెలుసా, చాలా బాగా వస్తుంది స్మెల్. ఇలా మొత్తం అన్నీ రెండో వైపు తిప్పేసుకుందాము. చూడండి, మనకి masala vada అనేది ఈ కలర్ వస్తే సరిపోద్ది. చూసారా ఎంత బాగా వచ్చినాయో, మనకి ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం పక్క తీసేసుకుందాం అన్నీని. చూసి ఎంత బాగా వచ్చిందో కలరు, చాలా చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ పక్కకు తీసేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఆ వడలు అయితే పక్క తీసేసుకున్నాను. మిగతాయి కూడా మనం అలానే ముందు ఎలాగ వేసుకున్నామో అలాగే వేసేసుకుందాము. ఓకేనా? చూడండి, ఇవి కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా మనము రెండు వైపులా సేమ్ అలాగే రెండు వైపులా బాగా వేపుకుందాం. ఓకేనా? స్మెల్ అయితే భలే వస్తుంది. టేస్ట్ అయితే ఆల్రెడీ ఒకటి vada చూసారు, చాలా చాలా బాగుంది vada, చాలా టేస్టీగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఓకేనా? ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఒకసారి, ఎవరు ట్రై చేయకుండా ఉంటే. ఓకేనా? చూడండి, ఇవి కూడా ఒక పక్క ఏగిపోయినాయి. సో రెండో వైపు తిప్పుకుందాం మనము. చూసారు ఎంత బాగా కలర్ వచ్చిందో. అలా కలర్ వచ్చిన తర్వాత తిప్పుకుంటే సరిపోద్ది.
చూడండి, మనకి ఇవి కూడా బాగా ఏగిపోయినాయి. చూసారు ఎంత బాగా ఏగాయో. ఇవి కూడా మనం తీసేసుకుందాం పక్కకి. నూనె వస్తే అస్సలు పీల్చడం లేదు, నూనె అస్సలు పీల్చడం లేదు. చాలా చాలా బాగున్నాయి టేస్టీగా. ఆల్రెడీ మా వాళ్ళు ఒకటేసారు చూడండి, చాలా బాగున్నాయి. సో ఇవన్నీ ఇప్పుడు మనం పక్క తీసేసుకుందాము.
చూడండి, ఫైనల్లీ మనకి masala vada అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్ నేను ఎట్లా చేశానో సేమ్ అలా చేశారంటే మీరు చూడండి ఎలా ఇరిగిపోయిందో ఒకే చేతితో ఇరిస్తే. చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఇదే ప్రాసెస్లో చేస్తే అసలు వండిన వాళ్ళకి కూడా ఒక్కటి కూడా ఉంచరు, మొత్తం అన్నీ వాళ్ళే తినేస్తారు. అంత టేస్టీగా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సుభాష్ కిచెన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Yummy ఎమ్మీగా masala వడలు రెడీ.